హలో అండి, ఈరోజు మన ఇంట్లో పనికిరాని సూట్ కేసులు, విదేశాలకు వెళ్ళొచ్చిన పనికి రాకుండా ఇక అవసరం లేదు అనుకున్నవి, అమెరికా పట్టుకెళ్ళే పెద్ద పెద్ద సూట్ కేసులు ఉంటాయి కదా, వాటిని మన మిద్దె తోటలో ఎలా సెట్ చేసుకుందామో చూద్దాం. ఒక స్క్రూ డ్రైవర్ కానీ ఏదో ఒకటి రంధ్రాలు పెట్టుకోవటానికి, హోల్స్ పెట్టడానికి ఇలా గట్టిగా పెట్టి, లేదా పైన ఒక రాయి పెట్టి కొడితే హోల్స్ అయిపోతాయి. ఒక 6-7 పెట్టుకోండి నీళ్లు వెళ్ళిపోవటానికి. సేమ్ సైజు థర్మోకాల్ షీట్ని ఇలా కట్ చేసుకుని సేమ్ సైజు కరెక్ట్గా నాలుగు వైపులా ఇలా పెట్టుకుంటే సూట్ కేసుకి స్ట్రెంగ్త్ ఉంటుంది, నీళ్లు పోసినా కూడా నానిపోకుండా ఉంటుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు థర్మోకాల్ షీట్కి కూడా రంధ్రాలు పెట్టాలి. అదే ప్లేస్లో రంధ్రాలు పెట్టేసి ఎక్సెస్ వాటర్ బయటికి వెళ్ళటానికి వీలుగా నేను దగ్గర సీసా మూతలు ఉంటే పెట్టుకుంటున్నాను, మీరు ఏది ఉంటే అవి పెట్టుకోండి. అంటే మట్టి వెళ్ళిపోయి బ్లాక్ అవ్వకుండా తర్వాత మనం పోసిన ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోవటానికి వీలుగా ఇలా కొంచెం కొంచెం ఆ మూతలు కదిలిపోకుండా కొంచెం కొంచెం మట్టి ఇలా మొత్తం వేసుకుని మంచి మట్టిని తీసుకోండి. తీసుకుని అది ఏంటంటే చక్కగా ఇలా సర్దేసేయండి, ఒక లేయర్ వేసేయండి. చూసారుగా వానపాములు ఎలా ఉన్నాయో, ఇది నా ఖాళీ కుండీల్లో ఉన్నాయో తీసుకొచ్చి వేసాను. ఖాళీగా ఉంది ఆ మట్టి అనుకున్నవన్నీ వేసాను అనమాట. అందరికీ అలాగే ఉంటాయిలేండి వానపాములు, మనకే కాదు. ఈ నా దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ని వేసేసి దానిపైన మళ్ళీ ఎండు ఆకుల్ని వేసేసి, అంటే గ్రీన్ ఎంత ఉందో బ్రౌన్ డబల్ ఉండాలండి బ్రౌన్ ఆకులు. దానిపైన అన్నీ కలిపిన ఎరువు మట్టి, అన్నీ కలిపిన మట్టి వేసేసి చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి మళ్ళీ. అంటే అవి ఈ చెత్తకి ఇంకా ఎక్కువ వస్తాయండి, కిచెన్ కంపోస్ట్కి కానీ వీటికి కానీ బాగా వస్తాయి. తర్వాత గోమూత్రానికి బాగా అభివృద్ధి చెందుతాయి. లాస్ట్లో పైన వేసే మట్టి, ఎరువు అన్నీ కలిపిన మట్టి బాగా ఎక్కువ వేయండి, ఎక్కువ వేస్తే సరిపోద్ది. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి <laughs> అలా అనమాట. ఇలా కొంచెం పైన మాత్రం ఆకులు కుళ్ళే వరకు మనకి వేళ్ళు వెళ్ళాలి కాబట్టి, ఆకులు కుల్లటానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి పైన ఎక్కువ మట్టి శాతం వేసేసుకుని నేను ఫస్ట్ తోటకూర లాంటివి వేస్తున్నాను. ముందు నీళ్లు జిమ్మేసేసుకుంటే తోటకూర విత్తనాలు కదలకుండా చెదిరిపోకుండా ఉంటాయన్నమాట. ఒకసారి నీళ్లు జిమ్మేసేసి దాని మీద విత్తనాలు వేసి పైన మళ్ళీ పొడి మన్ను ఇలా జిమ్మి పైన మళ్ళీ కొంచెం నీళ్లు చిలకరించండి. ముందుగా ఆకుకూరలు ఎందుకు వేసుకుంటున్నాం అంటే త్వరగా వచ్చేస్తుందండి క్రాపు, మనం త్వర త్వరగా ఆకుకూరలు పీకేసుకుని వాడేసుకుంటాం అనమాట. ఈలోగా అడుగునున్న కిచెన్ వేస్ట్, ఆకులు, మట్టి అన్నీ కలిసి చక్కటి ఎరువు తయారై తర్వాత మనం పెద్ద మొక్కలు వేసుకోవటానికి వీలుగా తయారవుద్ది అనమాట. చూడండి నెమలిపించం తోటకూర, పీకాక్ తోటకూర, అన్ని రకాలు వేసాను ఆకుకూరలు దీనిలో. ఇదంతా పాలకూర, పాలకూర కొంచెం లేట్ అవుతుంది, తోటకూర ఫాస్ట్గా పెరుగుతుంది. అలాగే బచ్చల కూర అన్ని రకాలు దీనిలోనే వేసాను. ఒకే దానిలో ఎన్ని రకాల ఆకుకూరలు వేసానో చూడండి. తోటకూర, పాలకూర, బచ్చల కూర, అలాగే చుక్కకూర, ఇవన్నీ అన్నమాట. మనం ముందు తోటకూరని అవసరమైనప్పుడు వాడేసుకుంటూ ఉండొచ్చు. ఈ 2-3 సార్లుగా క్రాప్ వస్తుంది ఈ ఆకుకూరలన్నీ కూడా, బచ్చల కూర కానీ చుక్కకూర కానీ ఇవన్నీ కూడా. ఈ లోపల ఇవి పెరిగి మనం వాడుకునే లోపల అడుగును చక్కగా ఆకులు అన్నీ కుళ్ళి మళ్ళీ ఎరువుగా తయారవుతాయి. ఇది మొత్తం తోటకూర వేసాను చూడండి. మొత్తం తోటకూర కూడా ఇలా తోటకూర కాడలుగా వండుకోవచ్చు అని చెప్పి కొంచెం పెద్ద అయ్యే వరకు ఉంచాను వాటిని.
ఎంత బాగా వచ్చిందో చూడండి. మట్టి మాత్రం బాగానే పట్టిందండి సూట్ కేసు. హ్యాపీగా మనం వేసుకోవచ్చు పెద్ద మొక్కలు కూడా. పెద్ద మొక్కలు వేసే లోపల ఈ ఆకుకూరలన్నీ వేసేసాను. ఆకుకూరలు అయ్యే లోపల కింద ఎరువు తయారైపోయింది. బచ్చల కూర లాస్ట్లో బచ్చల కూర కూడా అనమాట. ఇలా నేను 2-3 సూట్ కేసులు తయారు చేసి పెడదాం అనుకుంటున్నాను. అయితే అంతా అయిపోయిన తర్వాత ఆకుకూరలు తీసిన తర్వాత ఇప్పుడు 2 బెండ మొక్కలు వేసాను అనమాట. రెండింటికే సరిపోద్ది అనుకుంటున్నాను ఖాళీ. ఎందుకంటే బాగా బెండ బాగా విపరీతంగా పెరుగుతుందండి, ఆకులు ఒకదానికి ఒకదానికి టచ్ అవ్వకుండా, అందుకని రెండే వేసాను. చూశారు కదా ఎంత చక్కగా ఈజీగా తేలిగ్గా ఉంది. మనం మూవ్ చేసుకోవడానికి వీలుగా సూట్ కేసు హ్యాపీగా పెంచుకోవచ్చు. బాగుంది కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో.